హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి కొబ్బరి బూరెలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటాయి. పక్కా కొలతలతో ఇలా గనక కొబ్బరి బూరెలు చేశారంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. కేజీ బియ్యం నానబెట్టినా సరే ఎనభై నుండి డెబ్బై బూరెల దాకా అవుతాయి. చాలా ఈజీగా చేయొచ్చు. ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసారంటే పర్ఫెక్ట్గా ఎలా చేయాలో చూపిస్తాను. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్స్లో తెలియచేయండి. ఇక లేట్ చేయకుండా ఈ కొబ్బరి బూరెల ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాము. ముందుగా అయితే నేను ఒక రెండు కేజీల బియ్యాన్ని నానబెట్టుకున్నాను. ఈ బియ్యం వచ్చేసి నార్మల్ బియ్యమే తీసుకున్నాను. రోజు మనం అన్నం వండుకుంటాం చూడండి, ఆ బియ్యమే తీసుకున్నాను. రేషన్ బియ్యం అయితే కొంచెం బూరెలు గట్టిగా వస్తాయని చెప్పి ఇలా నార్మల్ రైసే ఒక ఇరవై నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. రెండు కేజీల రైస్ తీసుకుంటే ఒక కేజీన్నర బెల్లం తీసుకోవాలి. రెండు కేజీల బియ్యం అయితే కేజీన్నర బెల్లం స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. ఇక నానబెట్టిన బియ్యాన్ని మధ్యలో ఒక రెండు సార్లు కడగండి. ఇంకా పిండి మరపట్టించే ముందు ఒక రెండు మూడు సార్లు కడిగి ఇలా మెత్తగా పిండిని తడిపిండి మరపట్టించాలి. తర్వాత నలగొట్టుకున్న బెల్లాన్ని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. మొత్తం కేజీన్నర బెల్లం తీసుకున్నాం కదా, ఈ బెల్లం అంతా చక్కగా ఇలా ముక్కల కింద కొట్టేసి ఒక బౌల్లోకి తీసుకొని కొంచెం నీళ్లు వేసి పొయ్యి మీద పెట్టేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకొని కాస్త బెల్లం కరిగేంత వరకు కరిగించుకోండి. బెల్లం కరిగిన తర్వాత ఈ బెల్లాన్ని వడకట్టుకుందాము. ఇక పిండి అయితే మనం మరపట్టించుకున్నాం కదా, ఆ పిండిని ఒక జల్లెడలోకి తీసుకొని పిండిని జల్లించుకోవాలి. ఏదైనా కొంచెం రవ్వలు లాంటివి ఉంటే బూరెలు పర్ఫెక్ట్గా పొంగవు. అందుకోసం ఇలా కంపల్సరీగా తడి పిండిని జల్లించుకొని తీసుకోవాలి. నేనైతే కొంచెం తడి తడిగా ఉన్న బియ్యాన్ని మరపట్టించేసాను. బియ్యం ఎంత బాగా నానితే బూరెలు కూడా అంత బాగా వస్తాయి. కొంచెం బియ్యమే అయితే మీరు మిక్సీ జార్లో వేసుకొనైనా జల్లించుకొని తీసుకోవచ్చు. తర్వాత బెల్లం అయితే కరిగిపోయింది. ఇప్పుడు ఈ కరిగిపోయిన బెల్లాన్ని నలకలు ఇసుక లాంటివి ఉంటాయి కాబట్టి వడకట్టుకొని తీసుకుంటున్నాను. ఇలా రెండు కేజీల బెల్లానికి కేజీన్నర బెల్లాన్ని తీసుకొని చక్కగా వడకట్టుకొని తీసుకోండి. కరిగిన తర్వాత ఈ బెల్లాన్ని మరలా పొయ్యి మీద పెట్టేసుకొని ఒక మరుగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇక ఈ బెల్లం మరిగేలోపు కొబ్బరి ఒక ఫుల్ కొబ్బరికాయ తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకొని తీసుకున్నాను. ఈ కొబ్బరి పౌడర్ని ఇందులో వేస్తున్నాను. జస్ట్ బెల్లం ఒక మరుగు వస్తే సరిపోతుంది, పాకం ఏమీ రానక్కర్లేదు. ముందుగానే పాకం రాకముందే ఈ కొబ్బరి పౌడర్ మొత్తాన్ని ఇందులో వేసుకోవాలి. పచ్చి కొబ్బరి పొడి అండి ఇది, ఎండు కొబ్బరి పొడి కాదు.
ఫుల్ ఒక కొబ్బరికాయ తీసుకున్నాను. రెండు కేజీల బియ్యానికి మీడియం సైజ్ కొబ్బరికాయని, కొబ్బరికాయలోని కొబ్బరిని అయితే ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో ఫైన్గా గ్రైండ్ చేసుకొని ఇందులో వేసుకున్నాను. మీ దగ్గర తురిమేది ఉంటే కొబ్బరి కూరలు అంటారు కదా, ఆ కోరు ఉంటే కోరుతో అయినా కోరుకొని వేసుకోవచ్చు. చూసారు కదా, పాకం అయితే దగ్గర పడేంత వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి. పాకం మనకి ఎల్లో కలర్ నుండి లైట్గా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత కాస్త ముదిరినట్టుగా ఉంటుంది. అప్పుడు మీరు ఇలా ఒక ప్లేట్లో కొన్ని వాటర్ తీసుకొని పాకాన్ని ఒక్కసారి చెక్ చేసుకోండి. మరీ గట్టిగా అవ్వకూడదు పాకం, కొంచెం మనకి వాటర్లో వేసిన తర్వాత చేత్తో పట్టుకుంటే మెత్తగా ఉండాలి, జల్లీలాగా. చూసారు కదా, ఇలా మెత్తగా ఉంటే మనకి పాకం రెడీ అయిపోయినట్లే. అలా కాకుండా మరీ గట్టిగా అయిపోయిందంటే బూరెలు పగిలినట్టుగా వచ్చేస్తాయి, సరిగ్గా పొంగకుండా. సో ఇలా కొంచెం జల్లి జల్లీలాగా ఉంటే బూరెలు మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక పాకాన్ని దించేసి ముందుగా జల్లించుకున్న బియ్యం పిండి ఉంది కదా, ఈ పిండిని ఇందులో వేసుకోవాలి. తడి బియ్యం పిండిని. బూరెలకు ఎప్పుడైనా సరే తడి బియ్యం పిండే తీసుకోవాలండి. పొడి బియ్యం పిండితో అంత పర్ఫెక్ట్గా అయితే అస్సలు రావు బూరెలు. మనకి పర్ఫెక్ట్గా రావాలి అనుకుంటే ఇలా తడి బియ్యం పిండితో పాకం కరెక్ట్గా పట్టుకొని పిండిని పాకంలో వేసుకొని బాగా కలుపుకొని బూరెల్ని చేసుకున్నామంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు కాస్త పిండిని మిక్సీ జార్లో వేసుకొని కాస్త బియ్యాన్ని నానబెట్టి ఒక ఇరవై గంటల పాటు నానిన బియ్యాన్ని శుభ్రంగా కడిగేసి మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకొని తడి బియ్యాన్ని జల్లించుకొని ఆ బియ్యంతో అయినా సరే ఇలా అప్పటికప్పుడు కొంచెం కొంచెంగా అయినా బూరెలు ప్రిపేర్ చేసుకోవచ్చు పాకం పట్టుకొని. చూసారు కదా, ఈ పాకంలో పిండంతా వేసి కలుపుతున్నాము ఉండలు లేకుండా. ఇలా పిండంతా వేసి కలిపిన తర్వాత ఇందులో కొంచెం యాలకుల పొడి వేస్తున్నాను. మనం పట్టిన పిండిలోనే కొన్ని యాలకులు వేసి మరలా మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకొని ఆ పిండిని ఇందులో వేసాను. మంచి ఫ్లేవర్ వస్తుంది కాబట్టి యాలకులు కంపల్సరీగా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక ఫైనల్గా పిండంతా ఉండలు లేకుండా ఇలా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకొని చేతికి ఆయిల్ అప్లై చేసుకుంటూ బూరెల్ని ఒత్తుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ మాత్రం బాగా వేడిగా ఉండాలి, అప్పుడే బూరెలు మనకి పర్ఫెక్ట్గా పొంగుతాయి. ఆయిల్ వేడిగా లేకపోతే బూరెలు మధ్యలో పగిలినట్టుగా వచ్చేస్తాయి. సో ఆయిల్ ఎంత బాగా వేడిగా ఉంటే బూరెలు కూడా అంత పర్ఫెక్ట్గా పొంగుతాయి. చూసారు కదా ఎలా పొంగుతుందో. ఇలా ఒకవైపు పొంగిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని రెండు వైపులా బూరెని కాల్చుకొని ఆయిల్లోంచి తీసేసి ఏదైనా స్ట్రైనర్లో పెట్టేసుకొని కాస్త ఆయిల్ అంతా స్ట్రైన్ అయిపోయిన తర్వాత వెడల్పాటి ప్లేట్లో పేపర్ వేసుకొని అందులో గనక తీసుకున్నారంటే బూరెలు చల్లారిపోతాయి. చల్లారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నారంటే ఇరవై రోజులైనా సరే పాడైపోవు, చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మేము చేసిన ఈ రెండు కేజీల బియ్యం బూరెలు చాలా వరకు నూట ముప్పై నూట నలభై బూరెల దాకా వచ్చాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. అండ్ ప్రతి ఒక్క బూరె కూడా చూసారా ఎంత పర్ఫెక్ట్గా పొంగుతుందో.
మీకు కూడా బూరెలు ఇంతే పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోలో ఫస్ట్ నుంచి స్కిప్ చేయకుండా చూసి ప్రతి ఒక్క టిప్ని ఫాలో అవుతూ చేశారంటే ఇంతే పర్ఫెక్ట్గా వస్తాయి. ప్రతి ఒక్క బూరె కూడా పొంగుతూ పగలకుండా రావాలంటే బియ్యం బాగా నానాలి, పాకం కరెక్ట్గా రావాలి, ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. అండ్ బూరె మీరు ఒత్తుకునేటప్పుడు పల్చగా కాకుండా కొంచెం మందంగా ఒత్తుకోవాలి. ఈ నాలుగు టిప్స్ ఫాలో అవుతూ కనుక బూరెలు చేశారంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదా, కొంచెం మందంగా బూరెని ఒత్తి ఆయిల్లో వేశారంటే ప్రతి ఒక్క బూరె కూడా పర్ఫెక్ట్గా పొంగుతుంది. అండ్ కాస్త చల్లారిన తర్వాత కొంచెం గట్టిగా ఉంటాయి, తింటుంటే చాలా సాఫ్ట్గా అనిపిస్తాయి. టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ఇలా బూరెలు చేసి చూడండి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారు. మీరు కాస్త తక్కువ క్వాంటిటీలో చేసుకోవాలి అనుకుంటే కొంచెం తక్కువ క్వాంటిటీలో బియ్యాన్ని నానబెట్టుకొనైనా చేసుకోవచ్చు. రెండు కేజీల బియ్యానికి నాకు కేజీన్నర బెల్లం పట్టింది. ఇంకా ఒక కేజీ ఆయిల్లో కూడా ఇంకా ఒక హాఫ్ కేజీ ఆయిల్ మిగిలింది. హాఫ్ కేజీ ఆయిల్ మాత్రం బూరెలకి పట్టిందనమాట. ఎక్కువ ఆయిల్ కూడా పీల్చలేదు. చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. అండ్ బూరెలన్నీ అయిపోయిన తర్వాత చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. అండ్ వీటి ప్రాసెస్ కూడా చాలా ఈజీగా అయిపోతుంది. ఒక్కసారి ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళకి కొంచెం టైం తీసుకుంటుందేమో కానీ ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ ఈజీగా చేసుకుంటారు. ఈ కొబ్బరి బూరెలు చేస్తున్నప్పుడే కొన్ని ఇంట్లో వాళ్ళు తినేశారండి, అంత రుచిగా ఉన్నాయి. చూస్తుంటేనే కలర్ఫుల్గా ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుంది కదా. ఇంకా లేట్ చేయటం ఎందుకండి, మీరు కూడా ఈ బూరెల్ని ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్స్లో తెలియచేయండి. ఈసారి పండక్కి ఇలా కొబ్బరి బూరెలు చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఈ కొబ్బరి బూరెలు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. అలా క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ హోమ్ పేజ్కి వస్తుంది. Bye bye.